హాయ్ ఫ్రెండ్స్, చిన్న హార్వెస్ట్ ఉంది. పైగా మనం ఈవినింగ్స్ వచ్చి చూసుకోకపోతే బీరపాదు పాలినేషన్కి మనం మిస్ అవుతామండి పువ్వులు అవి. అట్లానే చూసారా, ఇదిగోండి ఫస్ట్ బీరకాయ మనకి. ఇప్పటికీ చాలామంది అడుగుతున్నారు డౌటు. ఇదిగోండి, ఇది ఆడ పువ్వు అనమాట. కింద కాయ వచ్చి పైన పువ్వు వస్తుంది. ఇదేమో మగ పువ్వు, జస్ట్ ఓన్లీ ఫ్లవరే ఉంటుందండి. దీన్ని ఇలాగా పాలినేషన్ చేయాలన్నమాట. అయితే నేను చెప్పబోయేది ఏంటి అంటే, గార్డెన్లోకి రాగానే మన రాధా మనోహరం చక్కగా వాసన వస్తుంది. వీడియో తీయటం నేనే కదా ఫ్రెండ్స్, నేను చేస్తాను, చూపిస్తా. అయ్యో, నిన్న ఒకటి మిస్ అయిపోయాం ఫ్రెండ్స్. అదిగోండి అక్కడ కాయ కనిపిస్తుందా? అయ్యయ్యో, ఇట్లానే పోతాయి అన్నమాట వచ్చి చూసుకోపోతే. ఇదిగోండి, చెప్తున్నాను కదా దీని గురించే. గార్డెన్లోకి రాగానే మంచి సువాసన అనమాట. పూసిన 3-4 ఫ్లవర్స్ కూడా. కానీ దీనికి కూడా పురుగు పెట్టేసింది చూసారా, స్మెల్ కనుక్కుంటండి. అయితే కొంచెం గోంగూర, పచ్చిమిర్చి అవి ఉన్నాయండి. హార్వెస్ట్ కోసమని వచ్చాను నేను. చూసేయండి ఫ్రెండ్స్. నేను ఆ రోజు అన్నాను కదా, కాకరకాయలు ఇంకా ఉంటాయండి, ప్రభా చూసాము, మేము ఇద్దరం చూసాం మొన్న అనేసి. అయితే ఆ రోజు కోసేటప్పుడు నాకు కనిపించలేదు కదా, పండిన తర్వాత కనిపిస్తాయి అన్నానా. ఇదిగోండి ప్రభ అయితే ఎంత ఫీల్ అయిపోతుందంటే, ఇదిగోండి 6 కాయలు పోయినాయి, లెక్క పెట్టిందనమాట. 6 కాయలు పోయినాయి, 6 కాయలు పోయినాయి అని. అయితే నాకు ఒక డౌటు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా రెండే రెండు పిందులు ఉన్నాయి, కనిపిస్తుందా? ఇదిగోండి రెండే రెండు పిందులు ఉన్నాయి. చెట్టు అంతా ఇట్లా అయిపోయింది. పైగా 3 మంత్స్ కాపు కదా, ఏదైనా సరే తీసేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను చేసిన పొరపాటు, మన డిసెంబర్ నెలలో బాత్రూమ్లు కిటికీలు చెదొచ్చేసినాయి అని తీసారనమాట. ఇదిగోండి కనిపిస్తుందా? ఈయన తిడుతున్నారనమాట, చాలా కాస్ట్ ఉంటాయి, నువ్వు చేయించగలవా, పైన ఒక రూమ్ వేపిద్దాము. ఎందుకంటే పిల్లల మూలన అసలు ఎవరు రావడానికి అవ్వట్లేదండి.
సూకి సూకి అరుపులకి. పైన ఒక రూమ్ వేపిస్తాను, వాటికి పనిచేస్తాయి అన్నారు. మొక్కంతా ఇట్లా అయిపోయింది. ఏం చేద్దామంటారు? సలహా ఇవ్వండి. ఈయన ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతున్నారండి. గార్డెన్ పని పడదాం అనుకుంటున్నాను. ఎలాగో వర్షాలు పడుతున్నాయి, వాటరింగ్ చేసే పని లేదు. చూసారా మా వాళ్ళు అరుపులు స్టార్ట్. నేనేమన్నా అమెరికా వెళ్ళానా? ఇంట్లో ఉండడానికి కూడా ఆవిడని ఎవరు ఎత్తుకెళ్తారో ఆ సూకీది మరీనండి బాబు. ఎవరన్నా నిజంగా ఎత్తుకెళ్ళిపోయినా బాగుండు అనిపిస్తుంది. అయ్యి బాబోయ్ ఏడు చేస్తుందండి బాబోయ్. అమ్మో సింధువా? సింధు కూడా స్టార్ట్ చేసింది. సింధమ్మా ఇక్కడే ఉన్నానే. ఇదిగోండి బెండకాయలు హార్వెస్ట్కి వచ్చినాయి. బా భలే లేతగా ఉన్నాయి ఫ్రెండ్స్. అయ్యా ఇది ముదిరిపోయిందా? ఇవి అయితే మనకి ఈ ఇయర్కి, ఈ సీజన్కి ఫస్ట్ హార్వెస్ట్. ఇవి చూసారా బ్రాంచెస్? నేను వచ్చినప్పుడల్లా కొంచెం కొంచెం ఇట్లాగా గిల్లుతా వచ్చాను. 1 2 3 4 ఇంకా లెక్క పెట్టుకుంటూ వెళ్తే బోల్డు అలా బ్రాంచెస్ వచ్చినాయి అనమాట. మీకు ఇంకొక మొక్క చూపిస్తానే. గడబొంగులా వెళ్ళిపోయింది. ఇది ఫస్ట్ కాయ అనుకుంటా, కొంచెం వదిలినట్టుంది. అయ్యా రావట్లేదు, వదిలేద్దామా? ఎటు కాకుండా తెంపేను దాన్ని. వేలాడుతుంది. అదిగోండి చిన్న గ్రో బ్యాగ్స్లో గడబొంగులా ఎలాగెదిగినాయో. ఒకటే ఒక అదొక మొక్క, ఇదొక మొక్క కనిపిస్తుందా? వాటిని కట్ చేస్తే గుబురుగా వస్తాయి. పూత పడుతున్నట్టుందండి. ఆ మూల చిటారు కొమ్మనుంది. Sorry friends. రండి గోంగూర కోద్దాం. ఇదిగోండి ఇక్కడ ఒక ఇది ముదిరిపోయింది, ఇది ముదిరిపోయింది, గింజ కూడా పడిపోయింది. మిరప మందార పువ్వులు బాగున్నాయి కదా. అదిగోండి అక్కడ ఒకటి, ఇదేమో పింక్ మందారం, ఆ చివరి ఒకటి ఉంది. వెనకాల అయ్యో సౌండ్లు వస్తున్నాయి. గోంగూర చూడకుండానే చక్కగా ఎదిగిపోయింది ఫ్రెండ్స్. ఇలా పోయినా స్టెమ్మలు కట్ చేయనా ఇంకా బాగా వస్తాయి. కాకపోతే ఏంటి అంటే పాపం మన పిచ్చి కాగడా మళ్ళీ దాన్ని ఏమో డామినేట్ చేసేసింది. నేను ఇప్పుడు ఇదంతా కోస్తా వీడియో చేశానంటే లెంత్ అయిపోతుంది. కట్ చేసి చూపిస్తాను.
భలే వచ్చిందే. ఇది కూడా ఫస్ట్ హార్వెస్ట్ అండి సీజన్కి. ఈ సీజన్లో ఏంటండి, ఈ సంవత్సరానికే లేండి. మొత్తం మొక్కలన్నీ చాలా మురిగిపోయినాయి, విత్తనాలు మొక్కలు వర్షాలకి. ఫస్ట్ తారీఖు నుంచి అండి ఏకదాటిగా. ఇవాళ తారీఖు ఎంత, 25, 26? అమ్మా నాకు నడుము నొప్పి కూడా వస్తుంది. నేను కోసి నెమ్మదిగా చూపిస్తా సీతాఫలాలు. అక్కడ ఒకటి పడింది ఆ చివర. ఎంత పెద్ద కాయ ఉందో ఫ్రెండ్స్, చూసారా? కనిపిస్తుందా? అమ్మో ఇక్కడ ఒకటి ఉంది, మొత్తం 3 కాయలు. దిష్టి తగలే, దిష్టి పెట్టుకుంది. మన పొట్ల పోదని ఇలా వెళ్తుంది. చూడండి ఎంత బాగుందో. గోంగూర కొయ్యలేక ఈ కత్తిరి కోసం ఇటు వచ్చాను. అతివృష్టి అనావృష్టి కాకపోతే ఆ నిమ్మకాయలు ఎలాగేనండి ఒక 100 పైన. ఆ చెట్టు ఎంత, బలం ఎంత, కుండీలో కాసే కాయలేనా ఇవి. రోజుకి 4 కాయలు, అర డజన్ కాయలు దాకా రాలిపోతున్నాయి. మా ప్రభమ్మ గార్డెను నీళ్లు పోయటానికన్నా ఆ నిమ్మకాయలు ఏరుకుంటంలో మంచి ఇంట్రెస్ట్గా వస్తుంది అనమాట. అన్ని కాయలు కాసినాయి, రోజు రాలిపోతున్నాయి, వేస్ట్గా పోతున్నాయి, నువ్వైనా తీసుకెళ్ళమ్మా అన్నానని వాటి కోసం వస్తుంది అనమాట. అలాగా దీనికి కూడా ఏదో దెయ్యం పెట్టినట్టు చూడండి. ఏవో 1-2 కాయలు చక్కగా కాయొచ్చు కదా బలంగా. పుయ్యటం ఎందుకు, రాలిపోవటం ఎందుకు, ఎవరు తిట్టారని. అమ్మగా రోజుకి 2 చాలులే. అనిల్ గారికి ఒకటి, నాకు ఒకటి. అమ్మ సింధమ్మ కూడా అన్నీ తింటుందిలేండి, మా సింధుకు ఒకటి. చూడండి ఎంత బాగుందో కాయ, నిజంగా నిలిస్తే భలే ఉంటుంది. ఊరికే అన్నానే, అలాగని మొత్తం రాలిపోకు, ఊరికే ప్రెస్టేజ్ లోటు మళ్ళీ మీకు. అమ్మా ఇది ఫ్రెండ్స్ గోంగూర కట్ చేద్దాం రండి. గార్డెన్ అంతా ఎలా పడితే అలా ఉంది. ఈ బకెట్లో మట్టి చూసారా, ఎండబెట్టి ఎత్తిపోసి నెల రోజుల పైనే అవుతుందండి అది మొక్క పెడదామని. తెచ్చిన మొక్కలు మురిగిపోయినాయి కూడా వర్షాలకు, కానీ ఇంకా అవల పెట్టడం. మరి ఇవాళ నెల రోజుల తర్వాత అనిల్ గారు మధ్యాహ్నం నుంచి చింతలపూడి డ్యూటీకి ఇవాళ వెళ్ళారు. అయ్యి ఇంకో కాయ ఉందండి అక్కడ, గుజ్జునుందా భలే ఉందే. మొత్తం చెట్టుకు 4 కాయలు. మా పెద్ద తల్లి, మా చిన్న తల్లికి, నాకు, అనిల్ గారు.
మొక్కలు ఏమన్నా తేనా అమ్మాయి అన్నారు. మా ఆయన తెచ్చినప్పుడు మాట్లాడండి, చూద్దాం, మీరే సాక్ష్యం తెస్తారా తేరా అని. అంతమైతే అన్నారు. గోంగూర కోస్తాను, కోసి మీకు మళ్ళీ చూపిస్తా. ఈ మధ్యన కరివేపాకు కూడా కోయలే. అది నా మాటలు వినిపిస్తున్నాయో లేదో కూడా నేను చూడట్లా, బ్లూటూత్ పెట్టుకుని ఓ వాగేస్తున్నాను. కానీ ఫ్రెండ్స్ ఇంకా పచ్చిమిరపకాయలు ఉన్నాయన్నాను కదా, చీకటి పడిపోయిందండి. అసలు గుత్తులు గుత్తులండి, మీరు మీకు కనిపిస్తున్నాయో లేవో కానీ. అయిగోండి, అయ్యో కనిపిస్తున్నాయా? ఇటుపక్క ఇటుపక్క అయిగోండి కనిపించాయా? ఇవన్నీ కొయ్యాలి ఫ్రెండ్స్, కోసి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు కనిపిస్తున్నాయో లేదో నేను మళ్ళీ కిందకి వెళ్ళాక లైటింగ్లో ఒకసారి చూపిస్తా. ఫ్రెండ్స్ ఇదిగోండి గోంగూర. ఇది బీరకాయ తొక్కలు పచ్చడి చేయమన్నారండి రేపు పొద్దున్న క్యారేజ్. ఏమ్మా గులాబీ పువ్వు కోసాను, కొంచెం బెండకాయలు ఇంకా ఏవో ఉన్నాయండి నాకు గుర్తు రావట్లా. నిమ్మకాయలు. ఇదిగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అచ్చిపా.